అందరికీ నమస్కారం. ఈరోజు 4వ డివిజన్లో హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి చాలా పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా శరత్ మ్యాక్స్ విజన్ ఖమ్మం, యశోద హాస్పిటల్స్ హైదరాబాద్ వారు, అలాగే అంకుర హాస్పిటల్స్ ఖమ్మం వారిచే చిన్నపిల్లలకు సంబంధించింది, అటు గుండె సంబంధించిన జబ్బులు, అట్లనే కంటికి సంబంధించిన జబ్బులు, ఇవన్నీ కూడా ఉచితంగా ఇక్కడ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. మరి దీని ద్వారా ఈ క్యాంపులు ఇట్లా పెట్టుకోవటం వల్ల ముఖ్యంగా పేద ప్రజలు ఈ అవకాశాన్ని బాగా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉండి చాలీ చాలనటువంటి వేతనాలతోటి వాళ్ళు డైలీ కూలి పని చేసుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా దీని ద్వారా వాళ్ళ కంటికి సంబంధించిన వ్యాధులు కానీ, లేకపోతే గుండెకి సంబంధించిన వ్యాధులు కానీ, మరి చిన్నపిల్లలకు సంబంధించిన జబ్బులు ఏమైనా ఉంటే కూడా త్వరితగతిన బయటపడే అవకాశం ఉంటుంది. దానివల్ల కూడా వాళ్ళు తొందరగా మేల్కొని మరి వారు యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచుకోవడానికి ఈ క్యాంపులు బాగా ఉపయోగపడుతున్నాయి. మరి ఈ క్యాంపులు మా నాలుగో డివిజన్ అధ్యక్షులు సంబంధించినటువంటి గ్రూపులు మన అధ్యక్షులు నరేష్ గారు, అట్లనే కృష్ణ, మన వీరయ్య కూడా 6వ డివిజన్, అట్లనే బలరాములు గారు, శశి గారు, మా వాళ్ళందరూ కూడా దీనికి అందరూ కూడా బాగా కృషి చేసి, సుధాకర్ వీళ్ళందరూ కూడా బాగా కృషి చేసి క్యాంపుని ఏర్పాటు చేశారు. మరి వాళ్ళు గత 2 రోజుల నుంచి కూడా ఈ క్యాంపుని సక్సెస్ చేయడానికి ఆటోలో ప్రచారం చేసి బాగా సద్వినియోగం చేశారు. మరి జనం కూడా బాగా వస్తున్నారు. ఎందుకంటే ఇది హుసేన్ కూడా ప్రచార కార్యదర్శి మైకులో బాగా కష్టపడి మైక్ మొత్తం తిరిగి చెప్పాడు. మరి ఈరోజు 4వ డివిజన్లో ముఖ్యంగా ఇక్కడ ఎక్కువ మాస్ ఉంటుంది కాబట్టి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అందరూ కూడా పేద ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మా 4వ డివిజన్ తరపున అందరికీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి సిబ్బందికి, ముఖ్యంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి సిబ్బంది మూడు డిపార్ట్మెంట్ సిబ్బందికి కూడా మా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Okay, thank you.